ఇంకో ఫైవ్ డేస్ ఉన్నాయి, ఎంత వస్తాయంటావు?
ఎక్స్పెక్టేషన్ లేవు లేవురా, నువ్వు కూడా కామ్గుండు.
సరే, కాసేపు ఆ గోల వదిలేసి పర్సనల్స్ మాట్లాడుకుందాం. నువ్వు టైంపాస్కి ఏం చేసేవాడివి?
మీమ్స్ చేసేవుండ్రా.
మీమ్సా? అంటే నువ్వు మీమరువా?
మామూలుగా ఉండేది కాదు. అప్పట్లో మనకు ఒక పేజ్ ఉండేది, ఎయిటీ కే ఫాలోవర్స్, గట్టిగా ఉండేది హంగామా.
పేజ్ పేరేంటి?
చెప్పినా వేస్టేరా, దొరకదు.
ఏ
సిక్స్ మంత్స్ బ్యాక్ అమ్మేశా.
అమ్మేశావా?
హా, ఓ ఇరవై వేలకి.
ఎంతకీ? ఎందుకు అమ్మేశావు?
నాకు దారిలో కనిపించే పిచ్చిన కొడుకులందరినీ వీడియోలు తీసి వైరల్ చేసి మీమ్స్ చేసి పోస్ట్ చేసేవాడిని. నేను మీమ్స్ చేసి లేపిన ప్రతివాడు ఫేమస్ అయిపోయాడు. కానీ నేను మాత్రం ఎవరికి తెలియకుండా ఇలా మిగిలిపోయా. ఆ తిక్కలో ఎంత ఫేమస్ అయ్యారంటే టీవీ షోలు, సినిమా ఆఫర్లు వచ్చేంత. చీదేనమ్మ జీవితం. విరక్తి చెంది వైరాగ్యం పుట్టి పేజ్ వదిలి అమ్మేశా. నేను ఒక్కడే కాదురా, సమాజంలో నాలాంటి టాలెంటెడ్ మెంబర్స్ చాలామంది ఉన్నారు. ఏ స్వార్థం కోరుకోకుండా స్వచ్ఛంగా అందరిని నవ్వించాలన్న గొప్ప కోరికతో రకరకాల టెంప్లెట్స్, రకరకాల మేమ్ లాంగ్వేజెస్, రకరకాల డైలాగ్స్ క్రియేట్ చేసే రియల్ టాలెంటెడ్ క్రియేటర్స్ వాళ్ళు తెలియాలరా అందరికీ. ప్రతి ఏడు బెస్ట్ యాక్టర్, బెస్ట్ డైరెక్టర్ లాగా బెస్ట్ మేమర్ అని కూడా అవార్డు ఇవ్వాలరా. అలాంటి వాళ్ళు ఫేమస్ అవ్వాలరా, ఈ పిచ్చనా కొడుకులు కాదు. వాటర్లో ఏం కలిపావురా, ఎంత ఊపు వచ్చేసింది.
ఏం కలపలేదులే, కానీ మనకు డబ్బులు వచ్చాక కొంత మనీ పెట్టి ఒక మంచి సినిమా తీద్దాం.
ఏం సినిమా?
ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా.
ఆడదు, లైట్ తీసుకో.
ఏరా?
అపరిచితుడు ఠాగూర్ చూశాక లంచం తీసుకోవాలంటే వచ్చ పడిపోద్ది. ఎవడైనా మారాడా? రోబోటులో పక్షిరాజుని చూశాక ఫోన్ వాడాలంటే దడ పుట్టేస్తుంది. ఎవడైనా మారాడా? రాఖీ సినిమాలో ఎన్టీఆర్ మాటలంటే ఆడోళ్ళంటే గౌరవం వచ్చి దండం పెట్టాలనిపిస్తుంది. అత్యాచారం అలాగేయా? ప్రేక్షకుడు సినిమా చూసేంతసేపు ఆ మెసేజ్ చూసి కరెక్ట్, అలాగే బతకాలి, అలాగే ఉండాలనుకుంటాడు. కానీ సినిమా అయిపోయాక చేయకూడనివన్నీ చేస్తాడు. స్వామి, సమాజంలో మార్పు అనేది అందరూ కావాలని కోరుకుంటారు. కానీ నా కొడుకు దానికోసం కృషి చేయడు.
సైబర్ నేరగాళ్ల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. మనకు తెలియకుండానే పక్కా ప్లాన్తో మన బ్యాంక్ అకౌంట్లోని డబ్బులను మాయం చేస్తున్నారు కేటుగాళ్లు. పెరుగుతున్న టెక్నాలజీని క్యాచ్ చేసుకుని ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారు.
రే మావా లేరా, రే లేరా ఒకసారి, రే చూడరా ఒకసారి,
నోట్ల రద్దుతో క్రెడిట్ డెబిట్ కార్డుల వాడకం గణనీయంగా పెరిగింది. దీంతో సైబర్ నేరాలు కూడా పెరిగాయి. ఢిల్లీ, మధ్యప్రదేశ్లో ఈ తరహా దందాలను గుర్తించిన సైబర్ క్రైమ్
నేను అనుకున్నదే అయింది.
రే మన గురించి కాదురా, చాటింగ్ మోసాల గురించి.
పోలీసులు వారిపై దాడులు చేసి నిందితులను అరెస్ట్ చేశారు.
రే ఈరోజు వీళ్ళు దొరికారు, రేపు మనం దొరుకుతాం.
రే భయపడకరా, ఏం కాదు,
అలా నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా? రేపు హెడ్లైన్ చూసి మన మీద ఎవడైనా కంప్లైంట్ ఇస్తే?
నో ఛాన్స్ రా.
నో ఛాన్స్ నో ఛాన్స్ అంటావేంటి? అమ్మా బాబు లేనోడివి, నాకు ఫ్యామిలీ ఉంది.
నాకేమైనా వాళ్ళు తట్టుకోలేరు మావా.
సరే ఏం చేద్దాం?
ఇది ఇక్కడితో ఆపేద్దాం, రేపు మనీ డ్రా చేసుకుని వెళ్ళిపోదాం.
రే ఇంకో రెండు రోజులు ఎలాగ ఎండ్ అయిపోతుంది కదరా, ఇప్పుడు ఆపేద్దామంటావు?
అదే అంటున్నాను రా, ఎలాగో ఇక్కడ దాకా వచ్చాం కదా, మ్యాక్సిమం అమౌంట్ వచ్చేసి ఉంటుంది. రే రెవెన్యూ షేరింగే నీకు ప్రాబ్లం అనుకుంటే ఫార్టీ పర్సెంట్ నేను తీసుకుంటా, సిక్స్టీ పర్సెంట్ నువ్వు తీసుకో.
నీ ఫోన్ నువ్వు?
ఏ
నీది కూడా ఈ ఫోనే కదా, దాన్ని కంప్లీట్గా రీసెట్ చేసి న్యూ బాక్స్లో పెట్టి మొన్న ఒక విలేజర్ ఫోన్ చేశాడు కదా, వాడికి పంపించేద్దాం. అడ్రస్ కూడా పంపాడు. అనౌన్స్మెంట్ రోజు తనకు పంపామని చెప్పమని మన ఎడిటర్స్ చెప్పా. So it's going to end as legal. Illegal కాస్త I legal ten rupees అయింది.
వారని బుర్రా, మరి ఒకవేళ సెకండ్ హ్యాండ్ అని తెలిస్తే?
తెలిసే ఛాన్సే లేదు, వాడికి జీరో నాలెడ్జ్.
సూపర్.